మొదటి అంశంగా మా ఎమ్మెల్యే గారు మీడియా మిత్రులకు ఇళ్ల స్థలం అంశాన్ని పెట్టారు. మొన్ననే మీరందరూ చూశారు, సుమారు పదహారు పదిహేడు సంవత్సరాల తర్వాత ఆనాడు కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా దివంగత నేత రాజశేఖర్ రెడ్డి గారు ఏదైతే హైదరాబాదులో జవహర్లాల్ నెహ్రూ పేరుతో సొసైటీని ఏర్పాటు చేసుకొని సుమారు పదకొండు వందల మందికి మెంబరింగ్తో ల్యాండ్ ఎలొకేషన్ చేసి ఆ ల్యాండు వివిధ కారణాల చేత మీడియా మిత్రులకి ఇవ్వలేకపోయారు. గత ప్రభుత్వంలో ఇదిగో అదిగో అని అట్లా కాలయాపన చేశారు. ఎన్నికల సభల్లో అనేక వేదికల మీద ఆనాటి పిసిసి అధ్యక్షులు, ఈనాటి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కానీ మేమందరం తప్పకుండా వచ్చే ఇందిరమ్మ రాజ్యంలో మీడియా మిత్రులకి హౌస్ సైట్స్కి సంబంధించిన అంశాన్ని తప్పకుండా ఇస్తామని చెప్పాం. అన్న మాట ప్రకారం ఆ ముప్పై ఒక్క ఎకరమో ముప్పై రెండు ఎకరాలు ఆనాడు ఏదైతే పదకొండు వందల మంది పైగా ఉన్న జేఎన్ జేఎన్యుకి ఇవ్వటం జరిగింది. సుమారు దాంట్లో ఉన్న సభ్యులు ఈరోజు నాకు తెలిసి ఒక్కొక్క సభ్యుడికి ఆ ప్లాటు ఖరీదు మూడు కోట్ల రూపాయలు పైచీలకు ఉంటుంది. చాలా సంతోషం. అంటే మాటలతో ఉన్న ప్రభుత్వం కాదు ఇది, చేతలతో ప్రభుత్వం అంటానికి అది నిదర్శనం. ఏదైతే ఇక్కడ వరంగల్కి సంబంధించి కొత్త ఎలికేషన్ అలా పక్క నుంచి ఇందాక మీరు నన్ను అడిగారు, పాతది ఏదైతే ఉందో పాత శాంక్షన్స్ ఉన్నాయని చెప్పారు. ఆ శాంక్షన్స్ ఫైల్ నా దగ్గర పెండింగ్ ఉందన్నారు. తప్పకుండా ఆ ఫైల్ తెప్పించుకొని నేను వెళ్ళటంతోనే ఈ కపుల్ ఆఫ్ డేస్లో క్లియర్ చేస్తాను. మీ చైర్మన్ గారు ఉన్నారు, శ్రీనివాస్ రెడ్డి గారు, మీ లోకల్ ఎమ్మెల్యే గారు, లోకల్ మంత్రి గారితో ఒకసారి కూర్చొని ఈ విధి విధానాలు ఏంటన్నది మీ చైర్మన్ గారితో కూర్చుంటే తనకే ఒక క్లారిటీ ఉంది, ప్రభుత్వానికి క్లారిటీ ఉంది. ఎన్ని గజాలు ఇవ్వాలి అనేది ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ ఇవ్వటం అనేది సాధ్యపడేది కాదు. కొత్తగా డబ్బులు కట్టించుకునే వాళ్ళతో యూనిఫామ్గా ఆల్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో ఒక ఫార్మేట్ పెట్టుకుంటున్నాం. ఆ పెట్టుకునే సిస్టంలో అది కూడా పది సంవత్సరాల అనుభవం ఉన్నోళ్ళ, పదిహేను సంవత్సరాల అనుభవం ఉన్నోళ్ళ, ఇరవై సంవత్సరాల అనుభవం ఉన్నోళ్ళ అనేది ఫేస్ మేనర్లో సీనియర్లకి ముందిచ్చి అది కూడా ఆ సీనియారిటీని బట్టి ఆ ఎలొకేషన్ కానీ ఆ ఫైనలైజేషన్ కూడా మీ చైర్మన్ గారు శ్రీనివాసరెడ్డి గారు మీరు నిర్ణయించుకోవాలి. అది ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు నేను ఒకసారి చెప్పాం. ఈ వరంగల్కి సంబంధించింది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు లాస్ట్ టైం మీరు వచ్చినప్పుడు మేము ఇద్దరం ఉన్నప్పుడు కూడా నాకు చెప్పారు. తప్పకుండా ఈ రాబోయే రోజుల్లో కొత్త వాళ్ళని ఏదో నిన్న మొన్న వచ్చిన వాళ్ళని అడావుడి పడి వాళ్ళకి ఇచ్చే పరిస్థితి ఉండదు. ఎవరైతే కార్డ్స్ ఉండి ఆ కార్డ్స్ కూడా ఏంది ఏదోదో అట్లా కార్డ్స్ కాదు, పర్ఫెక్ట్గా దాన్ని కూడా ఇన్డెప్త్గా మీ కమిటీ ఫైనల్ చేసుకోవాలి. కుప్పలు తెప్పలుగా ఏదో వచ్చి నేను మీడియా మిత్రుల్ని అని అంటే సీనియర్లకు నష్టం జరుగుతుంది. అలా చేయాలన్నది మాకు ఉద్దేశం లేదు. కాబట్టి మీరు ఉన్న దాంట్లో జస్టిఫికేషన్ చేస్తూ మీ లిస్టు కంక్లూజన్ మీరు వీలైనంత తొందరగా మీరు చేసుకోండి. స్టేట్ వైడ్గా ఒక పాలసీని ఫైనల్ చేస్తాం. ఆ స్టేట్ వైడ్ పాలసీలో మీ కమ్యూనికేషన్ వస్తుంది. దాంట్లో ఎలా ఫిట్ అవుతారో ఆ ఫిట్ అయిన వాళ్ళకి ఫస్ట్ ఫేజ్లో ఇవ్వటం జరుగుతుంది.